Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్లను కూడా కూలంకషంగా అంటే వివరంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడదాం. చూడండి, ముందుగా headline: CEO asks collectors to implement poll code strictly. చూడండి, ఎన్నికల కోడ్ను ఖచ్చితంగా అమలు చేయాలని కలెక్టర్లను ఎన్నికల ముఖ్య అధికారి అడిగారు. CEO ఆస్ అంటే అడిగారు. ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. వివరాల్లో ఉంటే ఆస్క్డ్ అంటే V2 ఉంటుంది. ఇక్కడ ఆస్క్స్ అనేది V5. ఎందుకు V5 అంటే వెర్బ్కి ఎస్ యాడ్ అయింది కాబట్టి. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది V5 అవుతుంది. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ ఎప్పుడు యాడ్ అవుతుంది? సబ్జెక్ట్ అనేది సింగులర్గా ఉంటే. చూడండి, ఇక్కడ CEO అని ఉంది కాబట్టి ఆస్క్స్ అంటే V5 రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ అంటే బహువచనంలో ఉంటే ఇక్కడ ఆస్క్ అని వస్తుంది. ఆస్క్ అంటే V1. చూడండి, సిఈఓస్ అంటే ఎన్నికల ముఖ్య అధికారులు అని చెప్పి ఉంటే ఇక్కడ ఆస్క్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. కలెక్టర్స్, కలెక్టర్లను అడిగారు. టు ఇంప్లిమెంట్ అంటే అమలు చేయాలని, పోల్ కోడ్ అంటే ఎన్నికల కోడ్ని అమలు చేయాలని. ఎలా అమలు చేయాలని?
స్ట్రిక్ట్లీ అంటే కఠినంగా, కఠినంగా.
ఎన్నికల కోడ్ను అమలు చేయాలని కలెక్టర్లను ఎన్నికల ముఖ్య అధికారి అడిగారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Andhra Pradesh Chief Electoral Officer Mukesh Kumar Meena has instructed the district collectors to ensure strict implementation of the election code once the Election Commission of India announces the schedule. చూడండి, ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముఖ్య అధికారి CEO Mukesh Kumar Meena, Mukesh Kumar Meena has instructed అంటే సూచించారు. చూడండి, హ్యాస్ ఇన్స్ట్రక్టెడ్ అని ఉంది ఇక్కడ. చూడండి, ముఖేష్ కుమార్ మీనా హ్యాస్ ఇన్స్ట్రక్టెడ్ అని ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటో చూడండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క structure subject plus has or have plus V3 plus object. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్. సబ్జెక్ట్ అనేది ముఖేష్ కుమార్ మీనా అంటే సింగులర్లో ఉంది.
అంటే ఏకవచనంలో ఉంది. ఇక్కడ ముఖేష్ కుమార్ మీనా అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. హ్యాజ్ కానీ హ్యావ్ కానీ వస్తుంది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో. ఎందుకు హ్యావ్ వాడలేదంటే ఇక్కడ ఉండే సబ్జెక్ట్ సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి. అదే ఇక్కడ బహువచనం ప్లూరల్లో ఉంటే హ్యావ్ అని వస్తుంది. దాని తర్వాత V3. V3 ఏంటి? ఇన్స్ట్రక్టెడ్. ఇన్స్ట్రక్ట్ యొక్క V3 instructed. Instruct V1, instructed V2, instructed V3. Mukesh Kumar Meena has instructed the district collectors. Mukesh Kumar Meena జిల్లా కలెక్టర్లకు సూచించారు. చూడండి, ఇలా మనం స్ట్రక్చర్స్ అన్నీ కూడా నీట్గా రాసుకుంటే మనకు ఒక సెంటెన్స్ అనేది ఏ టెన్స్లో ఉందో బాగా అర్థమవుతుంది. చూడండి, Mukesh Kumar Meena has instructed the district collectors సూచించారు to ensure strict implementation. To ensure అంటే హామీ ఇవ్వాలని, స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ అంటే ఖచ్చితంగా అమలు చేస్తామనే హామీ ఇవ్వాలని. Of the election code once the Election Commission India announces the schedule. భారత ఎన్నికల సంఘం షెడ్యూల్ను ప్రకటించిన తర్వాత, వన్స్ అంటే ఒకసారి, the Election Commission of India అంటే భారత ఎన్నికల సంఘం, అనౌన్సెస్ అంటే ఒక్కసారి అది ప్రకటించిన తర్వాత, వన్స్ it announces అంటే ఒకసారి అది ప్రకటించిన తర్వాత. ఇక్కడ అనౌన్సెస్ అనేది V5లో ఉంది, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఇంకా ప్రకటించలేదు, ఒకసారి ప్రకటించిన తర్వాత కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి అనౌన్సెస్ V5 రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్లో ఉంటే ఇక్కడ అనౌన్స్ V1 వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. The schedule, ఒకసారి భారత ఎన్నికల సంఘం షెడ్యూల్ను ప్రకటించిన తర్వాత కోడ్ను ఖచ్చితంగా అమలు చేయాలని హామీ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లకు సూచించారు. ఇలా ప్రతి ఒక్కటి డీటెయిల్గా స్ట్రక్చర్స్ ప్రకారం నేర్చుకుంటే మనకు మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Mister Meena conducted a meeting with the collectors of all 26 districts in the state in virtual mode from the secretariat at Velagapudi on March 13, Wednesday. చూడండి, మిస్టర్ మీనా కండక్టెడ్ అంటే నిర్వహించారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V2 plus object. Subject అనేది మిస్టర్ మీనా, Conducted, V2 అనేది conducted. A meeting object, Mister Meena మీటింగ్ని నిర్వహించారు. స్ట్రక్చర్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అంటే సూత్రాలు. ఒక్కొక్క టెన్స్కి ఒక్కొక్క సూత్రం ఉంటుంది, అవన్నీ గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. విత్ the collectors, కలెక్టర్లతో మీటింగ్ నిర్వహించారు. ఆఫ్ ఆల్ 26 డిస్ట్రిక్ట్స్ అంటే 26 జిల్లాల కలెక్టర్లతో మీటింగ్ నిర్వహించారు. ఎవరు? మిస్టర్ మీనా, ముఖ్య ఎన్నికల అధికారి. ఇన్ the state, రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల కలెక్టర్లతో అతను సమావేశం నిర్వహించారు. ఇన్ వర్చువల్ మోడ్, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇన్ వర్చువల్ మోడ్ అంటే ఇంటర్నెట్ను ఉపయోగిస్తూ సమావేశం నిర్వహిస్తే అది వర్చువల్ మోడ్ అవుతుంది. అంటే ఆన్లైన్లో సమావేశం నిర్వహించారు, వర్చువల్ మోడ్. ఇది అఫీషియల్గా ఉంటుంది వర్డ్ వర్చువల్ అనేది, ఇంటర్నెట్ను ఉపయోగించడం అనేది. వర్చువల్ అంటే ఇంటర్నెట్ను ఉపయోగిస్తూ. ఫ్రమ్ the secretariat, ఎక్కడ? సెక్రటేరియట్ నుండి. మనం ఒక ప్రత్యేకమైనటువంటి సచివాలయం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఫ్రమ్ అనేది preposition, from the secretariat. At అనేది ప్రిపోజిషన్. ఎట్ వెలగపూడి, వెలగపూడి వద్ద ఉన్నటువంటి సచివాలయం నుంచి వర్చువల్ మోడ్లో అంటే ఇంటర్నెట్ను ఉపయోగిస్తూ 26 జిల్లాల కలెక్టర్లతో మీనా సమావేశం నిర్వహించారు. ఆన్ మార్చ్ 13, 13వ తేదీన. నెలల ముందు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. నెలల్లో వచ్చే మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. చూడండి, వెన్స్డే, వెడ్నెస్డే అనకూడదు, వెన్స్డే, వెన్స్డే అని అనాలి. He asked the collectors to distribute the electors photo identity cards to all voters and create awareness on the importance of exercising franchise in elections. చూడండి, he asked, he అంటే ఎవరు? మీనా, సిఇఓ అంటే ముఖ్య ఎన్నికల అధికారి. ఆస్క్డ్ the collectors, చూడండి ఇది V2లో ఉంది ఆస్క్డ్ అనేది, కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, subject plus V2 plus object. Subject అనేది he, V2 అనేది ఆస్క్డ్, the collectors అనేది object. He asked the collectors, అతను కలెక్టర్లను అడిగారు. టు డిస్ట్రిబ్యూట్ పంపిణీ చేయమని, టు డిస్ట్రిబ్యూట్ అంటే పంపిణీ చేయమని. The electors photo identity cards, ఏం పంపిణీ చేయమని? ఓటర్ల యొక్క ఫోటో గుర్తింపు కార్డులను పంపిణీ చేయమని. చూడండి, ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి మనం ఇక్కడ ఉండేటువంటి డెఫినెట్ ఆర్టికల్ని ది అని పలకాలి. అదే హల్లు శబ్దం ఉంటే దా అని పలకాలి. The electors అంటే ఓటర్ల యొక్క. చూడండి, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎలక్టర్స్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఓటర్ల యొక్క. అదే ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఓటరు యొక్క. ఇలాంటివి గమనించాలి. ఓటర్ల యొక్క ఫోటో ఐడెంటిటీ కార్డ్స్ అంటే ఫోటో గుర్తింపు కార్డులను పంపిణీ చేయమని మీనా కలెక్టర్లను అడిగారు. వాటిని ఎపిక్ అని అంటుంటాం మనం. ఓటర్ యొక్క గుర్తింపు కార్డులను ఎపిక్ అంటుంటాం. Electors photo identity cards to all voters అంటే అందరి ఓటర్స్కి. ఇక్కడ టు అనేది ప్రిపోజిషన్. ఆల్ ఓటర్స్ అంటే అందరు ఓటర్లకి ఓటర్ గుర్తింపు కార్డులను పంపిణీ చేయాలని మీనా కలెక్టర్లను అడిగారు. అండ్ మరియు క్రియేట్ అవేర్నెస్ అంటే అవగాహనను కల్పించమని. ఇక్కడ క్రియేట్ అంటే సృష్టించడం అని అవుతుంది, కానీ సందర్భాన్ని బట్టి మనం ఏమని రాయాలంటే అవగాహన కల్పించమని. క్రియేట్ అవేర్నెస్, క్రియేట్ అనేది V1, awareness అవగాహన. On the importance of exercising franchise in elections అంటే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడంపై. చూడండి, the importance అంటే ప్రాముఖ్యత, ఆఫ్ ఎక్సర్సైజింగ్ ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు వినియోగించుకోవడంపై. ఎక్సర్సైజింగ్ ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు వినియోగించుకోవడం, ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు, ఎక్సర్సైజింగ్ అంటే వినియోగించుకోవడం. చూడండి, ఫ్రాంచైజ్ ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడంపై అవగాహన కల్పించాలని, అలాగే ఓటర్ గుర్తింపు కార్డులను అందరికీ పంపిణీ చేయాలని మీనా కలెక్టర్లను అడిగారు. He also reviewed the status of poll related works. చూడండి, he also reviewed అంటే చూడండి అతను కూడా సమీక్షించారు. రివ్యూ అంటే సమీక్షించడం. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చూడండి, subject plus V2 plus object కాబట్టి ఇది simple past. He also reviewed the status of poll related works అంటే ఎన్నికలకు సంబంధించిన పనుల స్థితిని కూడా అతను సమీక్షించారు. చూడండి, పోల్ రిలేటెడ్, పోల్ అనేది నౌన్, రిలేటెడ్ అనేది యాడ్జెక్టివ్. ఈ రెండు పదాలను ఒక హైఫన్ కలుపుతుంది. ఈ రెండింటిని కలిపి కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటాం. ఇక్కడ వర్క్స్ అనేది నౌన్, పోల్ రిలేటెడ్ అనేది ఒకటే పదం, ఇది రెండు పదాలు కాదు. ఇక్కడ హైఫన్ లేకపోతే అప్పుడు రెండు పదాలు అవుతుంది, ఇది గమనించాలి.
ఒక హైఫన్ రెండు పదాలను కలిపితే అది compounding adjective. Poll related works అంటే ఎన్నికలకు సంబంధించిన పనుల స్థితిని కూడా అతను సమీక్షించారు. As per the Election Commission of India's instructions, all collectors should be prepared to conduct the elections in a free and fair manner, he said. చూడండి, as per the Election Commission of India's instructions అంటే భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు, యాజ్ పర్ అంటే మేరకు లేదా ప్రకారం, the Election Commission of India's instructions అంటే భారత ఎన్నికల సంఘం యొక్క, ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి యొక్క, ఇన్స్ట్రక్షన్ సూచనల మేరకు లేదా సూచనల ప్రకారం. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి చాలా డీటెయిల్గా గమనిస్తూ ఉండాలి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. All collectors should be prepared అంటే అందరు కలెక్టర్లు కూడా సిద్ధంగా ఉండాలి. Should be prepared అనేది ప్యాసివైజ్లో ఉంది, సిద్ధంగా ఉండాలి. చాలా చాలా important. All collector should be prepared అంటే సిద్ధం అవ్వాలి. Should plus be plus V3, ఇది ప్యాసివైజ్లో ఉంది. Should be prepared. Should ఎప్పుడు వచ్చినా కూడా మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, లీ అనే అర్థంలో చెప్తూ ఉండాలి. Should be prepared సిద్ధంగా ఉండాలి. టు కండక్ట్ నిర్వహించడానికి, టు కండక్ట్ అంటే నిర్వహించడానికి. ఇలాంటివి linking words. To conduct the elections ఎన్నికలను నిర్వహించడానికి, in a free and fair manner స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా ఎన్నికలను నిర్వహించడానికి కలెక్టర్లు సిద్ధంగా ఉండాలి. He said అతను అన్నారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎన్నికలను స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు కలెక్టర్లందరూ సిద్ధంగా ఉండాలని ముఖేష్ కుమార్ మీనా సూచించారు. In another meeting, Mr. Meena instructed the police department to ensure zero violence and no repolling for any booth. చూడండి, ఇన్ అనదర్ మీటింగ్ అంటే మరి ఒక సమావేశంలో, ఇన్ అంటే లో, ఇది ప్రిపోజిషన్. అనదర్ మీటింగ్ అంటే మరి ఒక సమావేశం, మరి ఒక సమావేశంలో comma Mr. Meena instructed, Mister Meena సూచించారు. ఇది వీటూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మీనా సూచించారు ఎవరికి? The police department, police డిపార్ట్మెంట్లకు సూచించారు. టు ఎన్షూర్ హామీ ఇవ్వాలని, జీరో వైలెన్స్ అంటే హింసాత్మక సంఘటనలు జరగకుండా, జీరో వైలెన్స్ అంటే సున్నా హింసాత్మకంగా, అండ్ మరియు no repolling for any booth, ఏ బూత్లోనూ రీపోలింగ్ జరగకుండా మరియు సున్నా హింసాత్మకంగా ఎన్నికలు నిర్వహించబడాలని మీనా పోలీస్ శాఖను ఆదేశించారు. He suggested that the district superintendents of police and other IPS officers should instill confidence among the public that the elections are being conducted in a free and fair manner. చూడండి, హీ అంటే ఎవరు? Mukesh Kumar Meena. He suggested సూచించారు, సజెస్టెడ్ అంటే సూచించారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, ఇది సబార్డినేట్ కంజంక్షన్ that అని. The district superintendents of police అంటే జిల్లా ఎస్పీలు, అండ్ మరియు అదర్ ఐపీఎస్ ఆఫీసర్ ఇతర ఐపీఎస్ అధికారులు, should instil confidence చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. Should plus V1, should instill confidence అంటే విశ్వాసం చొప్పించాలని, ఇన్స్టిల్ అంటే చొప్పించడం, విశ్వాసాన్ని కల్పించాలని లేదా విశ్వాసాన్ని చొప్పించాలని. ఎవరన్నారు? ముఖేష్ కుమార్ మీనా. ఎవరితో అన్నారు? The district superintendents of police మరియు ఇతర ఐపీఎస్ అధికారులతో అన్నారు. షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా లీ అనే అర్థం వస్తుంది, చొప్పించాలి, కల్పించాలి. అమాంగ్ the public అంటే ప్రజల్లో, should instill confidence among the people అంటే ప్రజల్లో విశ్వాసం కలిగించాలి లేదా చొప్పించాలి. దట్ అని, ఇది subordinate conjunction. The elections are being conducted in a free and fair manner. ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరుగుతున్నాయని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్లు ఇతర ఐపీఎస్ అధికారులు ప్రజల్లో విశ్వాసం కల్పించాలి లేదా చొప్పించాలని ముఖేష్ కుమార్ మీనా పోలీస్ శాఖకు సూచించారు. అంటే ఈ ఎన్నికలనేవి స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా జరుగుతున్నాయని ప్రజల్లో విశ్వాసం కల్పించాలని అతను అన్నారు. ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే స్వేచ్ఛగా మరియు నిష్పక్షపాతంగా. చూడండి, ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఆర్టికల్ను చాలా డీటెయిల్డ్గా తెలుసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడుతుంటాం.